We deal genuine properties only. Hi అండి, నేను మీ రావుల సుధాకర్. Welcome to Mahanagar Properties and Constructions. If you want buy or sell properties in Hyderabad and surroundings, please feel free to contact. ఈరోజు అయితే మనం మేడిపల్లిలో ఉన్నామండి. మేడిపల్లి అనేది ఉప్పల్ నుండి టువర్డ్స్ వరంగల్ హైవే వెళ్తుంటే మనకి నెక్స్ట్ వచ్చే స్టాప్ మేడిపల్లి అండి. సో ఇది మనకు ఉప్పల్ మెట్రో నుండి జస్ట్ 4 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి. ఇది 150 గజాలు ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. సో మనకి ఇదంతా కింద వచ్చేసి ఇది ఎంత పార్కింగు అండ్ కింద సింగిల్ బెడ్రూమ్ పోర్షన్ అండి. ఇది అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది, ప్రజెంట్ ఇప్పుడే వర్క్ స్టార్ట్ అయింది. సో మన కింద కావాలంటే రెండు ఆప్షన్స్ ఉన్నాయండి. ఒకటేమో ఫుల్ కార్ పార్కింగ్ వస్తుంది, సింగిల్ బెడ్రూమ్ పోర్షన్ వస్తుంది. లేదు మనకి హాఫ్ పార్కింగ్ వస్తుంది, అంటే ఒక కారు బైక్స్ ఈజీగా పార్క్ చేసుకోవచ్చు. సో అట్లా చేసుకుంటే మనకి డబుల్ బెడ్రూమ్ వస్తుంది. అండ్ అదేవిధంగా పైన వచ్చేసి కూడా డబుల్ బెడ్రూమ్ వస్తుంది. KLM shopping mall, DMart, Warangal highway ఇవన్నీ కూడా జస్ట్ 1 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటాయండి. సో ఈవెన్ ఇన్ఫోసిస్ కూడా మనకి ఇక్కడ 8 నుండి 8 టు 10 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. సో దీనికి అన్ని పర్మిషన్స్ ఉన్నాయి. ఎల్ఆర్ఎస్ ఉన్నది, G+1 HMDA permission ఉంది, ఎటువంటి హైడ్రా ఇష్యూ లేదు. 8 హౌజెస్ అండి. సో అందులో ఆల్రెడీ 4 హౌజెస్ బుక్ అయిపోయినాయి. ఇది అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది. దీనికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ కోసం స్క్రీన్ పైన నా నెంబర్ ఉంది, దయచేసి కాల్ చేయండి. దీనికి ప్రైస్ వచ్చేసి ఓనర్ వచ్చేసి మనకి 1,50,00,000 కోట్ చేస్తున్నారండి. G+1 house ఇది నెగోషియబుల్ ప్రైస్. ఇంకా దీనికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ కోసం స్క్రీన్ పైన నా నెంబర్ ఉంది, దయచేసి కాల్ చేయండి. Thank you అండి, thank you very much.